Good morning, welcome to morning prime time news. నేను జ్యోత్స్న. డీటెయిల్స్ లోకి వెళ్లే ముందు హెడ్లైన్స్ ఒకసారి. జమ్మూ కాశ్మీర్ శాసనసభ ఎన్నికల రెండో విడత పోలింగ్ కొనసాగుతోంది. పీర్ పంజాల్ పర్వత శ్రేణికి ఇరువైపులా ఉన్నటువంటి శ్రీనగర్, బుద్గాం, రాజౌరి, పూంచ్, గందర్బల్, రియాసీ జిల్లాల్లో ఇరవై ఆరు స్థానాలకు ఈ ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన ఓటింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగుతుంది. మొత్తం రెండు వందల ముప్పై తొమ్మిది మంది అభ్యర్థుల భవితవ్యాన్ని సుమారు ఇరవై ఐదు లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది ఓటర్లు తేల్చనున్నారు. వారి కోసం కేంద్ర ఎన్నికల సంఘం మూడు వేల ఐదు వందల రెండు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసింది. పారదర్శకత కోసం పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్ ఏర్పాటు చేశారు. మాజీ C M Omar Abdullah, B J P Jammu Kashmir chief Ravinder Raina, P C C chief Tariq Hameed Karra తదితర నేతలు ఈ విడతలో తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఈ నెల పద్దెనిమిదిన ఇరవై నాలుగు నియోజకవర్గాల్లో జరిగిన తొలి దశ పోలింగ్ లో అరవై ఒకటి పాయింట్ మూడు ఎనిమిది శాతం ఓటింగ్ నమోదైన విషయం మనకు తెలిసిందే. ఇక అక్టోబర్ ఒకటిన మిగిలినటువంటి నలభై స్థానాలకు తుది విడత పోలింగ్ ఉంటుంది. అక్టోబర్ ఎనిమిదిన ఎన్నికల ఫలితాలు రిలీజ్ అవుతాయి. ఇక రెండో విడత జమ్మూ కాశ్మీర్ ఎన్నికలకు సంబంధించి వివరాలు మనకు శిరీష్ అందిస్తారు. శిరీష్,
జ్యోత్స్న, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల రెండో విడత పోలింగ్ అనేది ప్రారంభమైంది. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పోలింగ్ కొనసాగనుంది. అయితే జమ్మూ కాశ్మీర్ లో అతి క్లిష్టమైన ఏరియాన పిర్ పంజాల్ పర్వత శ్రేణికి ఇరువైపులా ఉన్న శ్రీనగర్, బడ్గాం, రాజౌరి, పూంచ్, గండేర్బల్, రియాసీ జిల్లాల్లో మొత్తం ఇరవై ఆరు స్థానాలకు సంబంధించిన పోలింగ్ జరుగుతుంది. అయితే ఇందులో మాజీ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా, బీజేపీ జమ్మూ కాశ్మీర్ చీఫ్ రవీందర్ రైనా, జమ్మూ కాశ్మీర్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు తారిక్ హమీద్ కర్రా వీళ్ళందరూ కూడా ఈ ఎన్నికల్లో తమ యొక్క అదృష్టాన్ని కూడా పరీక్షించుకోనున్నారు. దాంతో పాటుగా గండేర్బల్, బడ్గాం రెండు స్థానాల నుంచి మాజీ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా పోటీ చేస్తున్నారు. సెంట్రల్ సాస్బెంగ్ నియోజకవర్గంలో హమీద్ కర్రా, నౌజేరా స్థానంలో రవీందర్ రైనా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బరిలో ఉన్నారు. మొత్తం దాదాపు ఇరవై ఐదు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల మంది ఓటర్లు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. అయితే ఇరవై ఆరు స్థానాలకు సంబంధించి రెండు వందల ముప్పై తొమ్మిది మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. మొత్తం మూడు వేల ఐదు వందల రెండు పోలింగ్ కేంద్రాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే పోలింగ్ ప్రశాంతంగానే కొనసాగుతుంది. అందులో దాదాపు ఒక వెయ్యి యాభై ఆరు పోలింగ్ కేంద్రాలు పట్టణ ప్రాంతాల్లో ఉంటే రెండు వేల నాలుగు వందల నలభై ఆరు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. దీనికి సంబంధించి ఓటింగ్ అనేది కూడా జరుగుతుంది. ఇక మూడో విడత మొత్తం నలభై అసెంబ్లీ స్థానాలు, మిగిలిన అసెంబ్లీ స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అక్టోబర్ ఒకటో తారీఖున పోలింగ్ అనేది కూడా జరుగుతుంది. ఎనిమిదో తారీఖున ఫలితాలన్నింటి కూడా విడుదల చేస్తారు. అయితే ఈ ఇరవై ఆరు స్థానాల విషయంలో కనుక చూసినట్లయితే నేషనల్ కాన్ఫరెన్స్ ఇరవై స్థానాల్లో పోటీ చేస్తోంది. బీజేపీ పదిహేడు స్థానాల్లో, కాంగ్రెస్ పార్టీ ఆరు స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. మొత్తం దాదాపు నూట డెబ్బై మంది ఇండిపెండెంట్ అభ్యర్థులు తమ యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. సో దీనికి సంబంధించి ఎన్నికల సంఘం అన్ని రకాల ఏర్పాట్లన్నీ కూడా చేయడం కూడా జరిగింది. అయితే రెండు స్థానాల్లో జమ్మూ కాశ్మీర్ సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా పోటీ చేస్తుండటంతో ఆయన ఈ రెండు ప్రాంతాలు తన పోటీ చేస్తున్న రెండు నియోజకవర్గాలకు సంబంధించి కూడా ఆయన పోలింగ్ సరళిని కూడా పరిశీలిస్తున్నారు. సో మొత్తం మీద కూడా మొదటి విడతలో కనుక చూసినట్లయితే అరవై పాయింట్ రెండు ఒక శాతం పోలింగ్ అనేది కూడా నమోదైంది. ఇది గత ఏడు ఎలక్షన్స్ లో కనుక చూసినట్లయితే హైయెస్ట్ పోలింగ్ పర్సెంటేజ్ అని చెప్పేసి కూడా చెప్తున్నారు. పెద్ద ఎత్తున ఓటర్లు అనేటి వాళ్ళు తరలి వస్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జమ్మూ కాశ్మీర్ విభజన తర్వాత మొదటిసారిగా జరుగుతున్న ఎన్నికలు కాబట్టి ఓటర్లు కూడా ఉత్సాహంగా తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. సో ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఓటర్లందరూ కూడా పెద్ద ఎత్తున పోలింగ్ కేంద్రాలు తరలి వచ్చి తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. మొత్తం మీద కూడా శ్రీనగర్ జిల్లాల పరిధిలోనే తొంభై నాలుగు తొంభై మూడు మంది ఇండిపెండెంట్ అభ్యర్థులు పోటీ చేస్తుంటే బుద్గాం జిల్లాలో నలభై ఆరు మంది ఇండిపెండెంట్ అభ్యర్థులు, రాజౌరిలో ముప్పై నాలుగు మంది, పూంచ్లో ఇరవై ఐదు మంది, గండర్బల్ ప్రాంతంలో ఇరవై ఒక్క మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. సో మొత్తం మీద కనుక ఇక్కడ కనుక చూసినట్లయితే ఆ పదిహేను వేల ఐదు వందల మంది ఆ కాశ్మీరీ పండిట్ ఓటర్లు ఈసారి ఎటువంటి ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు అనేది కూడా చూడాలి. ఆ జమ్మూ జమ్మూ ప్రాంతంలో కనుక చూసినట్లయితే వీళ్ళ కోసం ఇరవై నాలుగు పోలింగ్ స్టేషన్స్ అనేవి కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. జమ్మూ, ఉదంపూర్ ఈ ప్రాంతంలో, ఈవెన్ ఢిల్లీలో కూడా దీనికి సంబంధించి పోలింగ్ కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. దాదాపు పద్నాలుగు వేల ఏడు వందల మంది ఓటర్లు తమ యొక్క ఓటు హక్కుని పంతొమ్మిది పోలింగ్ స్టేషన్లలో కూడా వినియోగించుకోబోతున్నట్లుగా కూడా చెప్తున్నారు. అదేవిధంగా కాశ్మీర్ నుంచి తరలి వచ్చి ఢిల్లీలో ఉంటున్న ఆరు వందల మంది కాశ్మీరీ ఓటర్ల కోసం కూడా పోలింగ్ కేంద్రాలన్నింటి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో మూడు వందల యాభై మంది ఓటర్లు ఎవరైతే ఆ ఉదంపూర్ ప్రాంతంలో తమ యొక్క ఓటు హక్కును కూడా వినియోగించుకోబోతున్నారు. సో ఈ జమ్మూ కాశ్మీర్ లో జరుగుతున్న ఎన్నికలను పరిశీలించేందుకు దాదాపు ఇరవై ఆ డిప్లొమాట్స్ అక్కడికి వెళ్తున్నారు. పదహారు ఫారిన్ కంట్రీస్ కి సంబంధించిన మిషన్స్ అనేవి కూడా అక్కడ జరుగుతున్న ఓటింగ్ సరళిని కూడా పరిశీలిస్తోంది. ముఖ్యంగా అమెరికా, రష్యా, యూరోపియన్ యూనియన్ కు సంబంధించిన ప్రతినిధులు మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ సహకారంతో జమ్మూ కాశ్మీర్ లో జరుగుతున్న పోలింగ్ సరళిని కూడా వాళ్ళు పరిశీలిస్తున్నారు. పోలింగ్ అనేది కూడా జరుగుతున్న తీరు పట్ల వాళ్ళందరూ కూడా సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
Okay
సో ప్రజాస్వామ్యాన్ని నెలకొల్పేందుకు చేస్తున్న ప్రయత్నాలు కూడా వాళ్ళు అభినందిస్తున్నారు. Jyotsna.
right right Sirish.
వరద బాధితులను ఆదుకునేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. ఇప్పటికే వరద నష్టం అంచనాలు పూర్తయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల మందికి, విజయవాడలో లక్షన్నర మంది బాధితులకు కాసేపట్లో సీఎం చంద్రబాబు కృష్ణా జిల్లా కలెక్టరేట్లో ఆర్థిక సాయం అందించనున్నారు. దాదాపు ఐదు వందల తొంభై ఏడు కోట్లను ప్రభుత్వం బాధితులకు అందజేయనుంది. ఏపీలో ఆగస్టు సెప్టెంబర్లలో వచ్చిన భారీ వర్షాలు, వరద బాధితులకు అందించే సాయంపై ఇప్పటికే ప్రభుత్వం ఎన్యుమరేషన్ ప్రక్రియను పూర్తి చేసింది. ఇళ్లు, దుకాణాలు, తోపుడు బళ్లు, వ్యాపారాలు, చిన్న తరహా పరిశ్రమలు, వాహనాలు, పంటలు, పశువులకు ఆర్థిక సాయం అందించనుంది. డీబీటీ కింద బాధితుల బ్యాంకు ఖాతాలకు నేరుగా ఆర్థిక ప్యాకేజీ ఇవ్వనుంది. ముంపు ప్రాంతాల్లో నూట ఎనభై కోట్ల మేర బ్యాంకు రుణాల రీస్కెడ్యూల్ చేయనుంది. ఇక బాధితులకు ఆర్థిక సాయం అందించడానికి సంబంధించి పూర్తి వివరాలు మనకు ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్.
జ్యోత్స్న, వరద బాధితుల కష్టాలను నెరవేర్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇదే విధంగా ఎన్యూమరేషన్ పనులు పూర్తి చేసుకొని ఈ రోజు వరద బాధితులకు నష్టపరిహారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే నాలుగు లక్షల మందికి ఈ ప్యాకేజీ అందుబాటులో ఉంది. ఎందుకంటే నాలుగు లక్షల మంది ఈ వరదల కారణంగా అనేక రకాలుగా నష్ట నష్టాలకు గురయ్యారు. ఇలా నాలుగు నాలుగు లక్షల మందికి కూడా ఐదు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల నష్టపరిహారాన్ని రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. అదేవిధంగా చూసుకుంటే ముంపు ప్రాంతాల్లో నూట ఎనభై కోట్ల మేర బ్యాంకు రుణాలను ఇచ్చి వాళ్ళకి రిలీఫ్ ను ప్రకటించబోతుంది. అయితే ముంపు ప్రాంతాల్లో ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే మంజూరు చేస్తుందో నష్టపరిహారాన్ని, ఆ నష్టపరిహారం కొంత మేరకు మాత్రమే ఆ కుటుంబాలకి ఉపయోగపడతాయి. పూర్తి స్థాయిలో వారి మళ్ళీ ఆ జీవితాన్ని సాఫీగా కొనసాగించాలంటే ప్రభుత్వాల పరంగా, అదేవిధంగా బ్యాంకుల పరంగా కూడా కొంత రుణాలు వెసులుబాటు కల్పించాలి. రుణ సదుపాయాన్ని కల్పిస్తేనే వాళ్ళ జీవితాలు ముందుకెళ్తాయనే దిశతో వాళ్ళకి బ్యాంకు రుణాలను ఏర్పాటు చేసి ముందుకు తీసుకెళ్లే దిశగా ప్రభుత్వం చర్య తీసుకుంది. దీంట్లో భాగంగా ఈ రోజు పదకొండు గంటలకు కృష్ణా జిల్లాలోని కలెక్టరేట్ లో బాధిత కుటుంబాలకు నష్టపరిహారాన్ని అందించనున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్ కార్యక్రమాలు పూర్తయినప్పటికి కూడా ఇంకా ఎవరైనా కానీ రాష్ట్ర ప్రభుత్వ సాయాన్ని అందుకోవాల్సి ఉండి అందుకోకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి తీసుకురండి, ఖచ్చితంగా వారికి సైతం సహాయం అందిస్తామనేసి అధికార యంత్రాంగం ఇప్పటికే ప్రకటన చేశారు. అయితే దీనికి సంబంధించి ప్రత్యేక సెల్ను కూడా ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు ఏదైతే ప్రభుత్వ అంచనాల మేరకు వచ్చిన నాలుగు లక్షల మందే కాకుండా మరి ఇంకా నమోదు కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకురమ్మని అధికార యంత్రాంగం ఇప్పటికే తెలియజేసింది. జ్యోత్స్న, ఈ మేరకు ఇప్పుడు ఏదైతే ఉందో అధికార యంత్రం యంత్రాంగం సర్వే ప్రకారం ఎంత మేరకు నష్టపోయారో వారందరికీ కూడా ఈ రోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు నష్టపరిహారాన్ని ప్రకటిస్తున్నారు.
Right right Rajesh.
మంత్రి నారా లోకేష్ రెండు రోజుల పాటు విశాఖలో పర్యటించనున్నారు. ఇవాళ రేపు ఆయన విశాఖలో పలు కార్యక్రమాలకు హాజరవుతారు. సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు సీఐఐ సదస్సులో పాల్గొంటారు. తన పర్యటన సందర్భంగా పలు IT కంపెనీల ప్రతినిధులతో భేటీ అవుతారు. టీడీపీ కార్యకర్తలు, నేతలతో సమావేశం నిర్వహించనున్నారు. మంత్రి నారా లోకేష్ రెండు రోజుల పాటు విశాఖలో పర్యటించనున్నారు. ఇవాళ రేపు ఆయన విశాఖలో పలు కార్యక్రమాలకు హాజరవుతారు. సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకు సీఐఐ సదస్సులో పాల్గొంటారు. తన పర్యటన సందర్భంగా పలు IT కంపెనీల ప్రతినిధులతో భేటీ అవుతారు. అటు టీడీపీ కార్యకర్తలు, నేతలతో సమావేశమవుతారు లోకేష్. ఒంగోలులో ఫ్లెక్సీల రగడ కొనసాగుతోంది. ఒంగోలులో బాలినేని ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చింపివేశారు. రేపు జనసేన పార్టీలో చేరనున్నారు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి. బాలినేనిని జనసేన పార్టీలోకి స్వాగతిస్తూ నిన్న ఒంగోలులో భారీగా ఫ్లెక్సీలు వెలిశాయి. వాటిని గుర్తు తెలియని వ్యక్తులు చించివేయడం కలకలం రేపుతోంది. ఒంగోలులో ఫ్లెక్సీల రగడ కొనసాగుతోంది. ఒంగోలులో బాలినేని ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చింపివేశారు. రేపు జనసేన పార్టీలో చేరనున్నారు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి. బాలినేనిని జనసేన పార్టీలోకి స్వాగతిస్తూ నిన్న ఒంగోలులో భారీగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. వాటిని గుర్తు తెలియని వ్యక్తులు చించివేయడం కలకలం రేపుతోంది. Jani master custody bail petition పై రంగారెడ్డి కోర్టులో ఇవాళ విచారణ జరగనుంది. ప్రస్తుతం జానీ మాస్టర్ రిమాండ్ ఖైదీగా ఉన్నారు. తాను మైనర్ గా ఉన్నప్పటి నుంచి తనపై లైంగిక దాడికి పాల్పడుతున్నాడని జానీ మాస్టర్ వద్ద అసిస్టెంట్ గా పనిచేస్తున్న ఓ మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోక్సో, రేప్ వంటి పలు కేసులు నమోదు చేసిన పోలీసులు గోవాలో ఉన్న జానీ మాస్టర్ ను అరెస్ట్ చేసి హైదరాబాద్ కు తీసుకొచ్చారు. అయితే ఈ కేసులో జానీ మాస్టర్ ను విచారించేందుకు కస్టడీ కోరుతూ నార్సింగ్ పోలీసులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పిటిషనర్ వాదనలు విన్న ధర్మాసనం తీర్పిచ్చే అవకాశముంది. వివరాలు మనకు అమరేందర్ రెడ్డి అందిస్తారు. అమరేందర్ రెడ్డి,
Jyotsna, Jani master case సంబంధించి ఇవాళ రంగారెడ్డి కోర్టులో కస్టడీ పిటిషన్ సంబంధించి ఇవాళ కోర్టు తీర్పు ఇవ్వనుందని నిన్న ప్రకటించారు. ఇవాళ బెయిల్ పిటిషన్ సంబంధించి కూడా ఇరు వర్గాలకు సంబంధించి వాదనలు కూడా జరగనున్నాయి. అయితే ప్రస్తుతం చెర్లపల్లి జైల్లో రిమాండ్ ఖైదీగా జానీ మాస్టర్ ఉన్నారు. అయితే నిన్న నుంచి కూడా వాదనలు ఇరు పక్షాలకు సంబంధించి వాదనలు న్యాయస్థానం విందని చెప్పుకోవచ్చు. అయితే పద్నాలుగు రిమాండ్ పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ ఖైదీగా ప్రస్తుతం అతను ఉన్నాడు. ఎందుకంటే అతనికి సంబంధించి ఆరు రోజుల పాటు కూడా కస్టడీకి నార్సింగ్ పోలీసులు రంగారెడ్డి కోర్టులో పిటిషన్ దాఖలు చేయగా అయితే విచారణ కొనసాగింది. నిన్న మండే ఇవాళ రెగ్యులర్ గా జరుగుతూనే ఉంది. విచారణకు సంబంధించి చూసుకుంటే పిటిషనర్ సంబంధించి వాదనలు ఇటు న్యాయస్థానం ఇంది ఇని ఇవాళకైతే వాయిదా వేసింది. జానీ మాస్టర్ దాఖలు చేసినటువంటి బెయిల్ పిటిషన్ సంబంధించి ఒకసారి చూసుకుంటే నిన్న విచారణకు రాలేదు, ఇవాళ విచారణకు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ప్రస్తుతం జానీ మాస్టర్ సంబంధించి చెర్లపల్లి జైల్లో ఉన్నారు. తాను మైనర్ గా ఉన్నప్పటి నుంచి కూడా లైంగిక దాడికి పాల్పడుతూ సినిమాల్లో అవకాశాలు లేకుండా చేస్తున్నాడని, తనని చంపేస్తా అని కూడా బెదిరిస్తున్నాడని కూడా జానీ మాస్టర్ వద్ద అసిస్టెంట్ గా పనిచేస్తున్న ఓ మహిళా కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత పదిహేనో తారీఖు ఎఫ్ఐఆర్ అయింది. అప్పటి నుంచి కూడా పరారీలో ఉన్నాడు. పద్దెనిమిదవ తేదీన గోవాలో ఎస్ఓటి పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని హైదరాబాద్ తీసుకొచ్చారు. విచారణ అనంతరం ఉప్పరపల్లి పోక్సో ఏదైతే కోర్టు ఉందో కోర్టులో హాజరుపరిచారు. పద్నాలుగు రోజుల రిమాండ్ కూడా తరలించారు. అయితే కస్టడీకి తీసుకొని అతనికి సంబంధించిన విషయాలు ఏదైతే అమ్మాయిలను అసభ్య అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తించడం పాటు గతంలో వచ్చిన ఫిర్యాదులన్నింటినీ కూడా పోలీసులు వీటన్నిటిపైన దృష్టి పెట్టాల్సిన నేపథ్యంలో ప్రస్తుతానికి అతన్ని అదుపులోకి తీసుకొని విచారించే అవకాశం అయితే కనబడుతుంది. అందుకే కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఆరు రోజుల కస్టడీ పిటిషన్ దాఖలు చేయగా ఇవాళ ఆ కస్టడీకి సంబంధించి కూడా తీర్పు రంగారెడ్డి కోర్టు ఇచ్చే అవకాశం అయితే కనబడుతుంది. అయితే ఈ రోజే ఇటు బెయిల్ పిటిషన్ కూడా వాదనలు కూడా న్యాయస్థానం అయితే వినుంది. మరికొద్ది సేపట్లో పదకొండు గంటల సమయాన ఏదైతే దీనికి సంబంధించి రెండు ఇటు బెయిల్ పిటిషన్ ఇటు కస్టడీ పిటిషన్, కస్టడీ పిటిషన్ అంటే తీర్పు ఇవ్వనుంది. బెయిల్ పిటిషన్ పై ఇవాళ వాదనలు అయితే ఉండనున్నాయి. మరికొద్దిసేపట్లో ఒక కస్టడీ పిటిషన్ సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. Jyotsna.
Right right Amarender Reddy. బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతోంది. అల్పపీడన ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తాపై ప్రభావం చూపనుంది. ఇక ఏపీలో పలు జిల్లాల్లో భారీ నుంచి మోస్తారు వర్షాలు కురవనున్నాయి. వివరాలు మనకు అనురాధ అందిస్తారు. అనురాధ,
ప్రస్తుతం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కేంద్రీకృతమై ప్రస్తుతం అది కొనసాగుతూ ఉంది. అల్పపీడనం ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు దక్షిణ కోస్తా జిల్లాల్లో కూడా భారీ నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేసింది. మరోవైపు చూస్తే గనక తెలుగు రాష్ట్రాల్లో నాలుగు రోజుల పాటు అక్కడక్కడ భారీ వర్షాలు, కొన్ని చోట్ల సాధారణం నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాలు ఏవేవి ఉన్నాయో ఆయా ప్రాంతాల మీద మాత్రం ఈ అల్పపీడనం ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికి అల్లూరి, మన్యం, పార్వతీపురం, విశాఖపట్నం ఈ జిల్లాల్లో ఎక్కువగా భారీ వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది. అయితే ఇది రేపటి వరకు కూడా ప్రస్తుతం ఈ అల్పపీడనం కొనసాగుతుంది. రేపు సాయంత్రానికి భువనేశ్వర్ అంటే పూరి నుంచి భువనేశ్వర్ ఆ మధ్య ప్రాంతంలో అది బలహీనపడే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికి ఇది ఆ ఈ ఉత్తరాంధ్ర మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది కాబట్టి శ్రీకాకుళం నుంచి ఇటు విశాఖపట్నం వరకు ఈ తీర ప్రాంతాలన్నింటి మీద కూడా ఎక్కువ ప్రభావం ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. ముఖ్యంగా తీర ప్రాంతాల్లో గంటకి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. అలాగే తీర ప్రాంతం అంతా కూడా కొంత అలజడిగా ఉంటుంది కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా ఆ అప్రమత్తమయ్యి అంటే వేటకు వెళ్లే మత్స్యకారులు అప్రమత్తమై ఉండాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా ఇక్కడ అల్లూరి జిల్లా, ఇటు మన్యం, పార్వతీపురం ఈ ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షం కురిసే అవకాశం ఉంది. మిగిలిన ప్రాంతాల్లో మాత్రం సాధారణ వర్షపాతమే నమోదవుతుంది కాబట్టి నాలుగు రోజుల పాటు కొంత ఆయా జిల్లాల్లో అలర్ట్స్ అనేవి అవసరం అవుతాయి. మిగతా అన్ని చోట్ల కూడా సాధారణం నుంచి ఒక మోస్తరు వర్షపాతం మాత్రమే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే అల్పపీడన ప్రభావం మిగిలిన జిల్లాల మీద అంతగా ఉండే అవకాశం లేదు. కేవలం ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాల మీద మాత్రమే దాని ప్రభావం కనిపించే అవకాశం అయితే ఉంది. అయితే ఆ నైరుతి ఋతుపవనాలు తిరోగమనం స్టేజ్ లో ఉన్న నేపథ్యంలో ఇక్కడ మొత్తానికి ఏపీ మొత్తంగా కూడా నాలుగు రోజుల పాటు అక్కడక్కడ మాత్రం వర్షాలు పడే అవకాశం ఉంది.
రైట్ రైట్ అనురాధ, ఇవి బులెటిన్ డీటెయిల్స్. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.